హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Ur's lucky vlogs. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి చాలా చాలా thanks అండి. మరో చిన్న రిక్వెస్ట్ ఏంటంటే వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు మన వీడియో వచ్చేసి గ్యాస్ స్టవ్ రిపేర్ అండి. ఆడవాళ్ళకి పొద్దున్న లేస్తే స్టవ్తో పని ఉంటుంది కదా. పొద్దు పొద్దున్నే లేచి పాలు పొయ్యి పెట్టి టీ పెట్టుకున్న కాడి నుంచి నైట్ మళ్ళీ పాలు తోడు పెట్టేంత వరకు, ఉదయం నుంచి సాయంత్రం వరకు చాలా వరకు కిచెన్లోనే మనకు పని ఉంటుందండి. అందులో ముఖ్యంగా ఈ స్టవ్ గురించి. ఈ స్టవ్ అయితే నాది చిన్నది, కొంచెం మంట అసలు రావట్లేదండి. ఎంత వెలిగించినా హైలో పెట్టినా సరే చాలా చిన్నగా వస్తుంది. సిమ్లో పెడితే పూర్తిగా ఆరిపోతుంది అనమాట. దీన్ని మనం సింపుల్గా ఇంట్లోనే చాలా ఈజీగా ఎలా రిపేర్ చేసుకోవాలో చూపించేస్తాను. నేనైతే ఒకసారి బయటికి తీసుకెళ్ళి రిపేర్ చేయించుకున్నానండి. అప్పుడు చూసాను. అప్పటి నుంచి నేను ఎప్పుడైనా సరే ఇలాంటి ప్రాబ్లం వస్తే నేను ఇంట్లోనే రిపేర్ చేసుకుంటూ ఉంటాను అనమాట. సో మీరు కూడా ఒకసారి చూడండి. ఆ తర్వాత మీకు ఇది ఈజీ అనిపించి లేదు నేను చేయగలను అనిపిస్తే మాత్రం కంపల్సరీ ఇంట్లో చేసుకోండి. చాలా అంటే చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నారు కదా, హైలో పెట్టాను, చాలా చిన్న మంట వచ్చింది, మీరు చూసారు కదా. దీన్ని మనం రిపేర్ చేసిన తర్వాత ఎలా అయితే పెద్ద మంట వస్తుందో మీరే చూసేయండి. నేను మొత్తం లైవ్లోనే చూపిస్తున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేశారంటే మీకు అస్సలు అర్థం అవ్వదన్నమాట. ఇప్పుడు ఈ స్టవ్ని అయితే ఫస్ట్ అయితే మనం సిలిండర్ దగ్గర రెగ్యులేటర్ అనేది ఆఫ్ చేసేసుకోండి. కంపల్సరీ రెగ్యులేటర్ అయితే ఆఫ్ చేసి మాత్రమే ఇలా రిపేర్ చేసుకోవాలండి. ముఖ్యంగా చెప్తున్నాను, రెగ్యులేటర్ అయితే ఆఫ్ చేసేయండి. ఆ తర్వాత ఈ స్టవ్ అనేది రివర్స్లో పెట్టేసుకోవాలన్నమాట. ఈ స్టవ్ నేను చూపిస్తున్న విధంగా రివర్స్లో పెట్టుకోవాలి. మనకు ఏ స్టవ్ అయితే I mean ఏ పొయ్యి అయితే మనకి కంప్లైంట్ ఉందో ఆ పొయ్యి దగ్గర నేను చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇక్కడైతే ఈ విధంగా నట్లు ఉంటాయండి. ఈ నట్టునైతే మనం మొత్తం రిమూవ్ చేసుకోవాలి. ఇక్కడ స్క్రూ లాగా ఉంటుంది, అదైతే చాలా ఈజీగానే వచ్చేస్తుంది. ఇదిగోండి, ఈ విధంగా రిమూవ్ చేసుకోవాలి. దానికి కొన్ని వాచర్లు ఉంటాయి, ఇదిగో రింగ్స్ లాంటివి, అవన్నీ కూడా చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలండి. ఆ ఒక్కటి పోయినా కూడా మనకి తర్వాత అనేది ఫిట్టింగ్ అనేది సరిగ్గా ఉండదనమాట. ఇవన్నీ తీసుకొని ఒక బౌల్లో వేసేసి పక్కన పెట్టేసుకోండి, గుర్తుగా ఉంటుంది, మిస్ అవ్వకుండా ఉంటాయి. ఇక్కడ షా పక్కన వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా ఈ చూపిస్తున్న దగ్గర చిన్న పిన్నిస్ కానీ సూది కానీ గుండు పిన్ని కానీ తీసుకొని అక్కడ చిన్న హోల్ లాగా కనిపిస్తుందండి. నేను పైన వీడియోలో చూపించాను కదా, అక్కడ ఈ పిన్ని తీ పిన్నిస్ తీసుకొని చిన్నగా అలా అలా కొంచెం అట్లా మూవ్ చేస్తూ ఉండాలన్నమాట. పెద్దగా పుష్ చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ ఆ హోల్ అక్కడి నుంచి మాత్రమే మనకి మంట అనేది వస్తుంది, గ్యాస్ అనేది వస్తుందన్నమాట. దానికి ఏదైనా చిన్న చిన్న డస్ట్ అనేది అడ్డుపడ్డప్పుడు మనకి గ్యాస్ అనేది సరిగ్గా రాదనమాట. మంట కూడా చాలా చిన్నగా వస్తుంది. మనం పిన్నిస్ పెట్టి జస్ట్ ఒకసారి అలా అనేసి అని చూసారు కదా. ఇప్పుడైతే సేమ్ ఎలాగైతే తీసామో అలాగే మళ్ళీ ఫిట్ చేసుకోవాలండి. ఇక్కడ మనం తీసేటప్పుడు అంతా గుర్తుపెట్టుకోవాలి. అలాగే మళ్ళీ ఫిట్ చేసుకునేటప్పుడు సేమ్ ప్రాసెస్లో ఫిట్ చేసుకోవాలన్నమాట. వాషర్ వేసాను, తర్వాత మళ్ళీ నట్టు బిగించేస్తున్నాను, అంతేనండి. అంతకుమించి పెద్ద ప్రాసెస్ ఏమీ ఉండదు.
ఇలాంటి చిన్న చిన్న వర్క్స్ కూడా మనం గాబరా పడిపోయి బయటికి వెళ్ళిపోయి రిపేర్కి ఇస్తూ ఉంటాం. ఒక్కోసారి రిపేర్కి ఇచ్చిన వెంటనే వాళ్ళు చేసిస్తారండి. ఒక్కోసారి ఏంటంటే రేపు రండి, ఎల్లుండి రండి అని తిప్పుకుంటూ ఉంటారనమాట. కానీ మనకు స్టవ్ ఇంట్లో లేకపోతే అస్సలు పని జరగదు. ఇంకేదన్నా అయితే ఒకటికి రెండు వస్తువులు ఉంటాయి, కానీ స్టవ్ అయితే ఒకటే ఉంటుంది కదా, అడ్జస్ట్ చేసుకోవడానికి కూడా అంతగా కుదరదనమాట. అందుకని ఇట్లాంటి చిన్న చిన్న వస్తువులు ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు. చూసారు కదండి, ఒకసారి అర్థం కాకపోతే వీడియోని మళ్ళీ ఒకసారి వెనక్కి తిప్పి మళ్ళీ చూడండి, మీకు పూర్తిగా అర్థమవుతుంది. కానీ ఈ ప్రాసెస్ అంతా చేసే ముందు రెగ్యులేటర్ మాత్రం ఆపేసి ఉంచండి.
ఒక్క పొయ్యి మీద
వంట చేయాలంటే ఎవరికైనా కొంచెం కష్టంగానే ఉంటుంది. ఉదయాన్నే క్యారేజీలు కట్టేటప్పుడు అయితే ఇంకొంచెం లేట్ అయిపోతుంది. అలా కాకుండా ఇలా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ మనం ఈజీగా ఇంట్లోనే చే కొంచెం రిపేర్ చేసుకున్నామంటే టైం వేస్ట్ ఉండదు, అలాగే మనీ కూడా వేస్ట్ అవ్వదు. స్టార్టింగ్లో చూసారు కదండి ఎంత చిన్న మంట వస్తుందో. ఇప్పుడు చూడండి ఒకసారి హైలో పెట్టాను, ఎంత పెద్దగా వస్తుంది కదా. ఇదైతే మంచిగా రిపేర్ అయిపోయిందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching friends.